బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయిలో నాయకులతో కలిసి పరిశీలించి జీఎస్టీ టూ పాయింట్ ఓ ధరల తగ్గింపుతో కలిగిన లబ్ధి గురించి యజమానులను, కొనుగోలుదారులను అడిగి తెలుసుకున్నారు.
శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు, ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఎప్పుడైనా సంస్కరణలు తీసుకొచ్చినా, కొత్తగా బడ్జెట్ ప్రవేశపెట్టినా ధరల పెరుగుదల మాత్రమే ఉండేదని, ఇవాళ మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే తరుగుదల మొదలైందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో జరిగిన ఇది ఒక అద్భుతమైన విషయమన్నారు. ఆ ఫలాలు సామాన్య ప్రజలకు, వినియోగదారులకు అందాలి అనే ఉద్దేశంతో అందరికీ వివరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ స్టేట్ సెక్రటరీ బొమ్మల దత్తు, కూరగంటి సతీష్, మద్దిపాటి రజని, తగరం సురేష్, వీర వీరాంజనేయులు జైన్, రవిశంకర్, పడాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
యాక్టివానే కదా, గేర్స్ కాదు అది చెప్పండి.